వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తెర చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్.
తెలంగాణ గడ్డ మీద మెరిసిన సింధూరమై విరిసిన మందారమై,
మెరిసిన సింధూరమై విరిసిన మందారమై,
కాంగ్రెసు జెండ బట్టి అడుగు ముందుకేసెనో ఆయుధమై కదిలెనో,
అడుగు ముందుకేసెనో ఆయుధమై కదిలెనో.
ఉడుకునెత్తురు ఉప్పెనగా ఊరువాడ కాంగ్రెసు జెండాలెత్తే జై జై.
జెండా ఎత్తుకో నీ గుండెల నిండా,
జగమే జై కొట్టిన జెండా,
జగమే జై కొట్టిన జెండా,
జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా,
కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది.
యావత్ భారతదేశంలో చెప్పండి నేను, ఏ రాష్ట్రంలో లేదో చెప్పంటే నిజంగా హర్షించదగ్గ విషయం పేర్కొంటున్నానని చెప్పండి నేను. సంక్షేమ కార్యక్రమం అమలు నుంచి మీరు పనులు చేసి అది ఏదైతే చెప్పండి నేను, అందులో బీజేపీ నాయకులు గత టీఆర్ఎస్ నాయకులు అంటున్నారు, మీరు ఏనాడైనా పేదవాడి పట్టి అన్నం పెట్టాలని చెప్పని సన్న బియ్యం కల్పించాలని ఆలోచన చేసిందని చెప్పంటున్నాను. పేదవాడి కడుపు నింపే విధంగా ఏదైతుందో సన్న బియ్యం పెట్టి ఆదుకుంటున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పని చెప్పక తప్పని చెప్పంటున్నాను. గత దశాబ్ద కాలంలో ఒక ఇంటి దగ్గర ప్రాబ్లం చేయాలి.
మా గురువు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు, హైదరాబాద్ నగర మేయర్ మాజీ రామ్మోహన్ గారు మరియు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, లైబ్రరీ చైర్మన్ సత్తు మల్లేష్ గారు, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ పాల్ శ్రీనివాస్ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ సోదరులు సయ్యద్ అస్మతుల్లా హుసేని గారు, రుద్ర సంతోష్ గారు, ప్రణవ్ గారు, గౌరవనీయులు ప్రోటోకాల్ చైర్మన్ హర్కల వేణుగోపాల్ గారికి స్వాగతం పలుకుతున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజా ప్రభుత్వం ఏర్పడి 19 నెలలు కావస్తున్న సందర్భంగా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా.